చేస్తూ ఉంటాడు అన్న జగనన్న. మొన్న ఏది చేసినా సరే జనాలు మంచి కోరే చేస్తాడు. ఎందుకంటే కొంతమంది ఓరం లేని వాళ్ళు ఉంటారు, పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కానీ మా అన్న మాత్రం ఎప్పుడు అందరికి ఇట్లా పెడుతుంటాడు. అది దేవుడికైనా సరే, ప్రజలకైనా, ఎవరికైనా, వాళ్ళ అమ్మగారికైనా, ఎవరికైనా సరే అన్న చేసేదే కరెక్ట్.
అదే గూగుల్ కంపెనీ నేనే తెచ్చానని చెప్పుకుంటున్నాడు అదేనా?
టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అన్ని నువ్వు చెప్ప అడగటం అయిపోయింది అని చెప్పింది నాన్న.
అదే గూగుల్ కంపెనీ నేనే తెచ్చానని చెప్పుకుంటున్నాడు అదేనా? చెప్పు,
టూ థౌజండ్ ట్వంటీ నైన్లో పొట్టేళ్ళు రెడీగా ఉన్నాయి, బట్టే బలిచ్చడానికి పొట్టేళ్ళు రెడీగా ఉన్నాయి.
ఎందుకు?
వెయిటింగ్ చేయండి అన్న. అన్న వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి రప్ప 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 అని చెప్పి నరుకుతాడు జగనన్న.
ఇది ఒకటి మాట మాట్లాడుతున్నారమ్మా.
ఇంకో బుక్కల్లో రాసుకుంటున్నాం, వస్తాం టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వస్తాం.
చెప్పు.
వచ్చిన తర్వాత మాటలు లేవు, మాట్లాడుకోవటాలే.
సరే, ఓకే ఓకే అమ్మా. అంటే ఒక మాట అమ్మా, మీ అన్న ఇప్పుడు బుక్ పెడతాము, ఈమెయిల్ ఓపెన్ చేయటము, జగన్ మన లోకేష్ అన్నగారు ఉంటారు కదా, ఆయన రెడ్ బుక్ పెట్టాడని ఆ భయంతోనే మీ జగన్ అన్న ఇప్పుడు బుక్ ఓపెన్ చేశాడా?
నా చెప్పండి. బుక్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మా అన్న ఆటోలకే
మరి ఏం భయంతో బుక్ ఎందుకు ఓపెన్ చేశాడు ఆయన? నేను అడుగుతుంది అది చెప్పు.
చెప్పేది అన్న, మా అన్న ఆటోలకి ఇన్నిటికి పెట్టాడు. మొన్న ఆటోలో డబ్బులు ఏంటండి? మన్న చేసిన పథకం అది, మన్న చేసిన పథకం అది.
ఏందది? రోడ్లు మరి ఎందుకు చేయలేకపోయాడు?
రోడ్డు చేస్తున్నాడు అన్న.
రోడ్లు ఎందుకు చేయలేకపోయాడమ్మా?
ఇన్ని పథకాల కింద డబ్బులు వస్తున్నాయి కన్నా.
అమ్మా మీ అన్న ఏం చేశాడు చెప్పనా? తింద అయిపోయినాక అరగట్లేదంటే డబ్బులు ఇచ్చాడు. కానీ మా గవర్నమెంట్ ఏందో తెలుసా, రోడ్లు వేసి ఫ్రీ బస్సులు పెట్టి ఓకేనా ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేసింది.
ఓ ఓహో
నోరు తెరిచి ఎవరు మీ వైసీపీ వాళ్ళు మాట్లాడకుండా అని అంటున్నారు మేడం. దాని గురించి మీరేమంటారు?
అదే అన్నా, ఒక విషయం చెప్పనా, ఒక్క సింహం రెండు అడుగులు వెనక్కేసిందంటే ముందు వేస్తుంది.
చెప్పండి
అన్న వచ్చిన తర్వాత అన్నా ఒక విషయం చెప్తున్నాను, మా అన్న
అమ్మా. ఎవరు పడితే వాళ్ళు సింహం కాలేరమ్మా. సింహం అంటే ఒక విలువ ఉందమ్మా.
వాటర్ వస్తే అన్నీ ఆగిపోతుంది.
ఏది చేసినా సరే మీకు నెగిటివ్గా అనిపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వస్తాడు, మాటలే చెప్తున్నా.
ఈతొచ్చా? ఈతొచ్చా?
ఈత ఎందుకు రాదన్న వస్తుంది,
మరి నూట డెబ్బై ఐదుకి మరి మధ్యలో వాటర్ వస్తాయి కదా,
మధ్యలో వాటర్ ఉంటాయి.
ఓ నూట డెబ్బై ఎనిమిది సామి, నూట డెబ్బై
వస్తాయా? నూట డెబ్బై ఐదు
అదే వస్తుంది.
ఎనిమిది.
వేయడం చెప్తున్నాగా, ఇదే పార్క్ దగ్గర ఉంటా.
సింహానికి ఈత రాదు.
ఇంకా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఓపిక చేయాలి
నువ్వు ఒక కార్యకర్తగా నువ్వు మాట్లాడుతున్నావు.
అన్నా. నేను చదువుకున్న స్టూడెంట్ అన్నా.
చెప్పేది వినమ్మా, నువ్వు నువ్వు ఒక కార్యకర్తగా నువ్వు మాట్లాడుతున్నావు వైసీపీ అభిమానం మీద. మీ ఎమ్మెల్యేలు ఏమయ్యారు, మాజీ మంత్రులు ఏమయ్యారు, మీ జగన్ అన్న ఏమయ్యాడు, ఏం మాట్లాడలేకపోతున్నాడు, అసెంబ్లీకి రాలేకపోతున్నాడు. మరి దాని గురించి ఏం చెబుతావు నువ్వు?
చెప్తున్నా అదే కదన్నా.
ఏం చెబుతున్నావు?
మన్న మన్న ఎప్పుడైనా ఇన్ని రోజులు సైలెంట్గా ఉండటానికి కేవలం రీజన్స్ ఉన్నాయి. అది వచ్చిన తర్వాత బయట పెడతాడు.
అంటే ఇంకా నాలుగేళ్ళు ఖాళీగానే ఉంటాడా? ఇంకా నాలుగేళ్ళు ఖాళీగానే ఉంటాడు, జనాలు తిరగడు.
ఎందుకుంటాడు? పథకం తీసుకున్నారు కదా, పథకం తీసుకు గెలుచుకున్నారు కదా, తీసుకున్నారు కదా సీఎం లాగా మీరు.
ఏం పథకం?
చెప్పు ఏందో వాళ్ళు.
సీఎం పథకం తీసుకున్నారు కదన్నా. అన్నీ తెలుసు ప్రజలకి, ఏం జరిగింది ఏంటి మొత్తం తెలుసు. కావాలని చేస్తున్నారు, కానీ ఇంకా ఉంది టైం పడుతుంది. అన్న వచ్చిన తర్వాత చెప్తున్నా, నేనే చెప్తున్నా. నా ముందు నెగిటివ్ గా మాట్లాడి టీడీపీ వాళ్ళు మాత్రం నీ మొహాన్ని అడిగిపడేస్తా.
అన్న వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
అడుగుతావు.
ఇన్ని రోజులు ఏం చేశాడు, ఇన్ని రోజులు వచ్చి ఏం చేశాడు అని చెప్పి సేమ్ క్వశ్చన్ నేను అడుగుతా, నేనే అడుగుతా అభిమానిగా.
మేము ముప్పై ఒకటి వచ్చాం.
ఎందుకంటే మేము ఏపీలో ఉన్నాము, జగన్ ద్వారా మేము చదువుకున్నాము, జగన్ ద్వారా మేము ఇల్లు కట్టుకున్నాము. మాకు నా మా డాడీకి ఆటో పథకాలు డబ్బులు వచ్చినాయి కాబట్టి మేము
మరి హైదరాబాద్ ఎందుకు పారిపోయి వచ్చారమ్మా?
హైదరాబాద్ ఎందుకు పారిపోయారు?
ఇండస్ట్రీ అన్నా, ఇండస్ట్రీ
ఇండస్ట్రీయా? మరి ఇండస్ట్రీ ఆడకి రప్పియచ్చు కదా, ఏపీకి రప్పియచ్చు కదా.
ఎక్కడికి చేస్తు అన్న ఒక విషయం చెప్తానా?
ఒక రాజధాని పెట్టి ఒక రాజధాని పెట్టి రప్పియచ్చు కదా. అమరావతి కంటిన్యూ అయినట్టయితే ఇండస్ట్రీ కాదు, చెప్పేదినమ్మా, అమరావతి కంటిన్యూ అయినట్టయితే ఇండస్ట్రీ కాదు, పత్తి ఫ్యాక్టరీ అక్కడికి వచ్చేది. మీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటం వల్లే హైదరాబాద్లో ఆగిపోయింది. మీలాంటి వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ వస్తున్నారు అని చెప్పేసి చాలా మంది విమర్శలు చేస్తున్నారు.
వంద మంది అన్న, వంద మందిలో ఐదుగురికి ఆరుగురికి ఇండస్ట్రీ ఇంట్రెస్ట్ ఉంటుంది, అందరికి ఉండదు. ఎక్కువ యూజ్ అంటే తల్లిదండ్రులు కోరుకునేది ఏంటి, నా బిడ్డలు చదువుకోవాలా, జాబులు చేయాలా, చెప్పేది నాన్న, జాబులు చేయాలి అని విధిలో ఆలోచిస్తారు.
హైదరాబాద్ వెళ్ళాలి,
ఇండస్ట్రీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా.
జాబులు అయ్యా అక్కడ చేస్తే బాగుండిద్ది కదా, హైదరాబాద్ లండన్ వెళ్తే ఏం ప్రయోజనం, అవసరమా?
ఏ చెప్పేది నాన్న, ఏదైనా సరే
చెప్పు
మాటలు లేవు, అంతా జగన్ అన్నే.
ఏదైనా సరే జగన్ చేశాడంటే
అమ్మా. నువ్వు నేను అడిగిన క్వశ్చన్లకు సమాధానం చెప్పలేకపోతున్నావు, మళ్ళీ జగన్ మీద అభిమానం అంటున్నావు.
మేమే చెప్పాలా, ఆహా మేమే చెప్పాలా, నువ్వు వినాలా. నువ్వు మమ్మల్ని అడగాకు, మేమే చెప్తావు, నువ్వు వినాలి.
మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేరు అని చెప్పేసి నేను అంటున్నాను. మీరు ఏం చేయగలరు మీరు చెప్పండి ఒక మాట.
అన్న ఓపిక ఉండాలన్నా. ఇప్పుడు ఇన్ని చేసి ఇన్ని కాలేజీలు, ఇన్ని హాస్పిటల్, వాలంటీర్లు, సచివాలయాలు
ఏం కాలేజీలమ్మా?
హాస్పిటల్ అంటే
ఇవన్నీ కట్టింది ఏందన్నా?
పదిహేడు కాలేజీలు ముందుకెళ్ళి నా బొమ్మ చూసుకో అన్నాడు.
హాస్పిటల్ అంటే ఐరన్ రాడ్లు పెట్టి నాలుగు ఇటుక పెట్టెలు పెట్టడం కాదు తల్లి, డాక్టర్లను పెట్టడం.
నేను ఇట్టా చూస్తే నేను కనపడతాను అన్నాడు. మరి ఆడ చూస్తేనే ఏడు కాలేజీలు కట్టాడు. ఆ ఏడు కాలేజీల్లో కూడా నాలుగు కాలేజీలు ఫిలప్ కాలేదు, రెండు కాలేజీల్లో జనం జాయిన్ అయ్యారు. ఓకేనా? మరి ఎందుకు అంత గొప్పలు ఎందుకు? సరే మొన్న వెళ్ళాడు బయటకు వచ్చి, కట్టిన కాలేజీకి వెళ్ళొచ్చా? ఏదో నిర్మాణంలో ఉన్న కాలేజీకి వెళ్ళాడు. మరి దాని గురించి ఏం చెబుతావమ్మా? జనం నవ్వుతున్నారమ్మా.
ఎందుకు నవ్వుతారన్నా?
అరే ఎందుకు నవ్వరమ్మా? నువ్వు చెప్తుంది నేనే చెబుతున్నాగా.
ఆ బస్సు వానొస్తున్నా ఆ బస్సు అన్నా నేను చెప్ నేను చెప్పేది నాన్నా, చెప్పేది అంతే అన్న.
ఇప్పుడు నేను నాలుగు క్వశ్చన్లు అడిగా, ఒక్క క్వశ్చన్కి కూడా సమాధానం చెప్పలేకపోయావు. అదేమంటే రఫా రఫా అంటున్నావు నువ్వే. అదిగో అమ్మ, జై జగన్ అని అనమాకమ్మా. జై బాలయ్య అంటే ఎవరైనా నమ్ముతారు కానీ జై జగన్ అంటే ఎవరు నమ్మట్లే ఇప్పుడు.
అన్నా నా ప్రాణం కంటల ప్రాణం ఇంకా మాట నేను అన్నా, చెప్తున్నాగా, చచ్చిపోయేంత వరకు
అనవా?
నువ్వు అనాల్సిన అవసరం నువ్వు అనాల్సిన అవసరం లే, మీ అన్ననే
మరణ మరణే అంతే.
జగనే జై బాలయ్య, జగనే జై బాలయ్య అంటాడమ్మా, జగనే జై బాలయ్య అంటాడమ్మా.
కాదు, నువ్వు అనాల్సిన అవసరం లే, మీ అన్నే అంటాడు.
నీకు తెలుసా?
జయమాలే అందో లేదు
జగన్ గారే జై బాలయ్య అంటారు. నీకు తెలుసా ఆ విషయం తెలీదా?
లేదు తెలీదు నాకు రాదు.
అధ్యక్షుడు
కటౌట్లు కట్టాడు హైదరాబాద్ స్కూల్ దగ్గర, ఆ విషయం తెలుసా మీకు?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కటౌట్లు కట్టారు బాలయ్యది, తెలుసా మీకు ఆ విషయం?
జగన్మోహన్ రెడ్డి.
అప్పుడు అమ్మాయి తెలియదులే, అప్పుడు అమ్మాయి పుట్టలేదులే.
మేము పుట్టే ఊపట్లేదు అన్న,
పుట్టలేదా?
పేపర్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చూడండి.
తెలీదు అనుకుంటా.
సరే ఏం చెబుతారమ్మా ఇప్పుడు ఇరవై తొమ్మిదికి ఓటు వేయమంటారా వేయొద్దంటావా?
అన్న ఒక విషయం చెప్తున్నా అన్న, మరణ వచ్చిన ఐదు సంవత్సరాలలో ప్రజలకి ఎంత న్యాయం చేశాడో, ఎంత హామీలు ఇచ్చాడో నెరవేర్చాడు. ఒక విషయం చెప్తున్నా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఎక్కడా అంటున్నారు
అని తెలంగాణ ఏపీ అన్న?
ఏపీ నాది.
ఏ రాలేదన్నా?
ఎక్కడ వచ్చే చెప్పు, ఒక్కటి చెప్పు.
వ్యవసాయం ఉందా? వ్యవసాయం చేస్తున్నావా?
ఎక్కడ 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 నాకున్నాయి
పొలం ఉందా? పొలం ఉందా?
అమ్మా?
ఉందయా? పది
నువ్వు పొలం
పొలం నీకు ఎంత
ఎకరాలు ఉన్నాయి.
అంటున్నావు కదా,
వచ్చింది డబ్బులు సంవత్సరాలకి?
పది ఎక్కడ వచ్చింది?
కాదన్నా, ఉల్లిపాయ వచ్చింది.
ఒళ్ళు
ఇదిగో ఇదేనమ్మా పరిస్థితి. మీ అన్న అంత చేసినప్పుడు ఉల్లిపాయలకి టమోటాలకి తేడా తెలియట్లేదే నవ్వుతున్నారు.
అంత చేసినప్పుడు తేడా తెలీదు.
తొమ్మిది తర్వాత ఎనిమిది అంటున్నాడు అని నవ్వుతున్నారు.
ఓ కింట కాదు, కేజీ కేజీ
మళ్ళీ అదేమంటే అదే అసెంబ్లీలో first class, intermediate first class, tenth class first class, degree first class అన్నాడు.
అన్ని కొనకొచ్చుకుంటాడయ్యా, ఏమైంది?
మరి అదే అసెంబ్లీకి రావడం లేదు. ఇన్ని క్వశ్చన్లు ఉన్నాయమ్మా ప్రతి ఒక్కళ్ళు.
అన్నా మా అన్న వస్తాడు ఆగు, వైసీపీ అన్న వస్తాడు, మా వైసీపీ అన్న వస్తాడు ఆగు.
మరి మీ షో మీ వాళ్ళే ఏం మాట్లాడతలేదు, అది బాధ. మీ వయసు మీరు మాట్లాడలేరు.
అన్న అన్న నాకు తెలియదు అన్న కొంచెం.
మరి అంత అభిమానం ఎందుకమ్మా నీకు?
అన్న అన్న కెమెరాలు ఆపండి అన్న.
మీకు అంత అభిమానం ఎందుకు?
అన్న ఒక విషయం చెప్పనా అన్న, ఒక విషయం చెప్పనా?
అభిమానం ఉండదని చెప్పు. చెప్పు, చెప్పు ఫైనల్గా ఒక మాట.
మా అన్న అన్న ఒక విషయం, మా అన్న ఏం చేశాడో అన్న సొమ్ము తిన్నోడు తెలుస్తుంది. ఒక విషయం చెప్పనా, నువ్వు మంచి
అన్న సొమ్ము తిన్నోళ్ళు
అందుకని నోట్లు వచ్చాయి.
చేసావంటే నువ్వు మంచి నువ్వు మంచి చేసావంటే జనాలకు తెలుసు,
అందరూ పదకొండు సీట్లు ఇచ్చారు.
అందుకే లాస్ట్ టైం గెలిచారు.
తిన్నారు చిన్న పిల్లలు కానించి ముసలి వారికి
తిన్నారు, ఇచ్చారు, పెట్టారు పదకొండు
ఇచ్చారు.
పెట్టుకున్నారు.
సీట్లు.
మరి కరెక్ట్ అమ్మా, యాభై సీట్లన్నా రావాలి కదా.
ఎక్కడ
మరి పోయి పోయి పదకొండు సీట్లు రావడం ఏందమ్మా?
డిపాజిట్ కూడా రాలేదు.
అసెంబ్లీకి కూడా రాలేని ప్రతిపక్ష హోదా.